హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను Mee Polluru Ammayi. దీపావళి రోజు వీడియో అండి ఇది వచ్చేసి. వీడియో అనేది కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. అలాగే ఈ దీపావళికి అయితే మేము దీపాలతో ముందు రోజే దీపాలన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నామండి. కొవ్వొత్తులు, ఆరతి బిళ్ళలు వేసి మా అమ్మాయికి అయితే అన్నీ ప్రిపరేషన్ చేసి ఇచ్చేసాను. తనైతే బయట అనేది వెలిగిస్తుంది. ఇక్కడైతే నేను ఏమేమి స్పెషల్స్ చేశానంటే ఈరోజు పులిహోర, అలాగే బూర్లు, పెరుగు వడలండి, పెరుగు ఆవడలు అంటారు కదా, ఇవన్నీ కూడా చేశానండి. చాలా బాగా కుదిరినాయండి టేస్ట్ కూడా. ఇక్కడైతే ముందుగానే రైస్ అనేది ఉడకబెట్టేసి చల్లారబెట్టానండి. ఆ రైస్ అనేది చల్లారుతుంది. అలాగే నేను ఇక్కడైతే పులిహోర పోపు అనేది వేసాను. పోపు కూడా చల్లారేదాకా పక్కన పెట్టేశానండి. ఇక్కడ బూర్లకి గారెలకి ఏంటంటే రుబ్బు అనేది మిక్సీ చేసుకుంటున్నానండి. మనకి గారెలకు వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం గట్టిగా చేసుకోవాలి కాబట్టి మిక్సీ చేస్తాను. ఇప్పుడైతే మనకి పోపు అంతా కూడా చల్లారిపోయింది కాబట్టి ముందుగా పులిహోర అనేది కలిపేస్తున్నానండి. నేను ఆల్రెడీ ముందు రైస్లోకి ఏంటంటే ఆవపిండి, అలాగే అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నానండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే మన ఫెస్టివల్ అనగానే కంపల్సరీగా పులిహోర అనేది చేసుకుంటామండి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం. ఇక్కడైతే నేను బూరెలు అనేది రుబ్బు అనేది ఉడకబెట్టేసుకున్నాను ముందే. బూరెలకి శనగపప్పు, బెల్లం అనేది అదంతా చల్లారిపోయింది, ఉండలు అనేది చేసానండి. ఇప్పుడైతే గారెలు అనేది ఫస్ట్ వేస్తానండి. ఆయిల్ అనేది పెట్టేశాను. పోపు పెరుగులో పోపు వేయడానికి అయితే పోపు కూడా ప్రిపేర్ చేసానండి. పోపు కూడా వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం గారెలు వేసుకున్నట్టు ఇలా పెరుగులోకి వేసేసుకుంటే మనకి బాగా పీల్చుకుంటుందండి పెరుగు అంతా కూడా. నాకైతే చాలా సింపుల్గా అనిపిస్తుందండి. ఫెస్టివల్స్ వస్తే ఈజీగా చేసేస్తాను, శ్రమ అంత ఏమనిపించదు. అందరం కూడా ఈవినింగ్ 6:30 కల్లా ఈ రెసిపీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేస్తానండి. దీపాలు అనేవి మా అమ్మాయి పెట్టేసింది కాబట్టి ఇంట్లో దీపం పెట్టుకొని మేము అందరం కూడా ఫుడ్ అనేది తినేసాము. ఇప్పుడైతే పెరుగులోకి వేసానండి. ఇవన్నీ కూడా పెరుగులో నానాలి. ముందుగా చేసుకున్న ఉండలను అయితే బూరెలు అనేది వేద్దామనేసి తోపులో వేసుకుంటున్నానండి. బూరెలు చాలా వరకు పాడవుతాయి అంటారండి. మనం ఫుల్గా కూడా కోటింగ్ పైన అంతా కూడా ఏమాత్రం గ్యాప్ లేకుండా వేసుకుంటే ఇంత కూడా బూరెలు అనేది ఖరాబ్ అవ్వండి, చాలా బాగా వస్తాయి. బూరెలు కూడా చాలా టేస్ట్గా కుదిరేయండి. ఈ దీపావళికి మీరేం స్పెషల్స్ చేసుకున్నారో, అలాగే ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే ఇక్కడ బూరెలు కూడా వేసానండి. అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయండి. పులిహోర కానీ, పెరుగు ఆవడ కానీ, అలాగే బూరెలు కూడా అన్నీ చాలా బాగా కుదిరినాయి. అలాగే వెళ్తూ వెళ్తూ Mee Polluru Ammayi channel అయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.